Hello friends, welcome back to our channel. ప్రస్తుత రోజుల్లో ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నెల నెల జీతం వచ్చే వారు సైతం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు అనేకమున్నాయి. మనకు డబ్బు అనేది చాలా ముఖ్యమైన ఇంధనం. బతుకుబండి నడవాలంటే డబ్బు అనేది ఇంధనంగా కావాల్సిందే. డబ్బులు లేకుంటే బతుకుబండి ముందుకు సాగదు. డబ్బుల కోసం కొందరు ఉద్యోగాలు చేస్తారు, ఇంకొందరు కూలీ పనులు చేస్తారు. ఇలా వారికి వచ్చిన పని చేస్తూ ఉంటారు. కొందరు వ్యాపారం చేస్తారు. సొంత వ్యాపారం అంటే తమ కాళ్లపై తాము నిలబడొచ్చని అంతా భావిస్తూ ఉంటారు. రెండో ఆదాయం కోసం చాలామంది చిన్న చిన్న బిజినెస్లు ప్రారంభిస్తున్నారు. అయితే చాలామందికి ఏ బిజినెస్ చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొందరు కనిపించిన దాంట్లో డబ్బులు పెట్టి నష్టపోతుంటారు. అందుకే ఏ బిజినెస్ ప్రారంభించినా ముందుగా అన్ని విషయాలు తెలుసుకోవాలి. ముందు పెట్టుబడి సమకూర్చుకోవాలి. తక్కువ పెట్టుబడితో రిస్క్ తక్కువగా ఉండే వాటిని బిజినెస్ చేస్తే కొన్ని అవకాశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్లాగింగ్ అనేది చాలామందికి ఒక మంచి అవకాశంగా మారిందని చెప్పొచ్చు. బ్లాగింగ్ ప్రారంభించడానికి మీకు ఎక్కువ పెట్టుబడి సైతం అవసరం లేదు. వెబ్ ఆధారిత ప్లాట్ఫామ్ల కోసం ఆసక్తికరమైన వీడియోలు, పోస్టులను క్యూరేట్ చేయగల బ్లాగర్లను నియమించుకుంటున్నాయి. ప్రపంచ ప్రేక్షకులను చేరుకోవడం వారికి సులభమవుతుంది. పని జీవిత సమతుల్యతను కొనసాగించడానికి కష్టపడుతున్నారు. దీంతో సౌకర్యవంతంగా ఉండే ఫిట్నెస్ తరగతుల కోసం చూస్తూ ఉన్నారు. ఫిట్నెస్ కోసం ఇతర దూర ప్రాంతాలకు ప్రయాణించలేని వారు ఆన్లైన్ తరగతులను ఎంచుకుని ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఆన్లైన్ ఫిట్నెస్ శిక్షకుడికి డిమాండ్ పెరిగింది. మీకు కావాల్సిందల్లా తగినంత జ్ఞానం, నైపుణ్యాలు. ఇదిలా ఉంటే ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ల వినియోగం భారీగా పెరిగింది. చేతిలో స్మార్ట్ ఫోన్ లేని వారిని భూతద్దంలో వెతికినా దొరకని పరిస్థితి. మరి ముఖ్యంగా భారీ స్క్రీన్లతో కూడిన మొబైల్ ఫోన్స్ను వినియోగిస్తూ ఉన్నారు. దీంతో స్క్రీన్ ప్రొటెక్షన్ కోసం అనివార్యంగా గ్లాస్ను ఉపయోగించాల్సిన పరిస్థితి. పొరపాటున స్క్రీన్ పగిలితే వేలలో పెట్టాల్సిందే. ఈ సమస్యకు చెక్ పెట్టడానికే టెంపర్డ్ గ్లాసులు అందుబాటులోకి వచ్చాయి. ఈ గ్లాసుల సహాయంతో స్మార్ట్ ఫోన్ స్క్రీన్కి ప్రొటెక్షన్ పెరుగుతోంది. దీంతో టెంపర్డ్ గ్లాసుల వినియోగం పెరిగింది. దీన్ని క్యాష్ చేసుకునేందుకు టెంపర్డ్ గ్లాసుల తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఆర్జించే ఈ బిజినెస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. 90% వరకు లాభాలను పొందొచ్చు. టెంపర్డ్ గ్లాస్ తయారీకి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. చిన్న గది ఉంటే చాలు, వీటిని తయారీ ప్రారంభించవచ్చు. ఇందుకోసం anti suck screen protection film, automatic tempered glass making machine కొనుగోలు చేయాలి. అలాగే టెంపర్డ్ గ్లాస్ ప్యాకింగ్కు అవసరమయ్యే వస్తువులను కొనుగోలు చేయాలి. ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మిషన్తో చాలా సులభంగా టెంపర్డ్ గ్లాస్ను తయారు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.